కిరాయి ఇంటి కోసం సొంతింటిని కూలగొట్టుకుంటారా అనుల్లా ఎవలైనా? గట్లెవ్వరు కూలగొట్టుకోరు కదా. కానీ షర్మిలక్క పరిస్థితి గట్లనే ఉన్నదట. ఇప్పుడు ఎన్నో ఆలోచనలతోటి ఆశలతోటి పెట్టిన పార్టీని చెయ్యి పార్టీల విలీనం చేసి మరి చెయ్యి పార్టీ పెద్ద లీడర్లు ఇచ్చిన పీసీసీ పదవి తీసుకున్నది. కానీ ఇప్పుడు గా పదవే అక్కకు శాపమైందట. అగ్గో ఎవరికైనా పదవత్తే వరం గాని షర్మిలక్కకెందుకు శాపం అని అంటారా? మరి గట్లెందుకో గీ ముచ్చడియు సరుసుకొని రాపోన్రి.
ఏపీ షెయ్యి పార్టీ పెబ్బేగా షర్మిలక్క పదవీకాలం ఒడవక మున్పే గా కుర్చీలకెంచి షర్మిలక్కను దించే కార్యానికి ఆలోచనలు అవుతున్నాయి. కార్యకర్తలు కూడా అక్క మీద గుర్రుగానే ఉన్నారు గాని అక్కతోటి నడుద్దాం అనుకునేటోళ్ళు చాలా తక్కువనే ఉన్నారు. ఇక సొంత పార్టీలనే అక్కకు వ్యతిరేక వర్గం చాలా తక్కువ టైంలో ఏర్పడ్డదని కొన్నొద్దులకెంచి ముచ్చట్లు వినబడుతున్నాయి కదా. గా ముచ్చట్లు ఇప్పుడు నిజమే అనిపిస్తున్నదుల్లా. ఎందుకంటే షర్మిలక్క పీసీసీ అయినప్పటికెంచి ఒక్క జగనన్నను టార్గెట్ చేసుడే సరిపోతున్నదట. ఎలక్షన్ల వరకంటే గది సరే గాని ఎలక్షన్లు అయిపోయినాక కూడా ఇంకా గట్లనే ఉంటే కష్టం అంటున్నారు. పంక పార్టీకెంచి లీడర్లు ఇప్పుడు చాలా మంది బయటికి చూస్తున్నారు. దాంట్లో మొదలు షెయ్యి పార్టీలకు రావాల్సింది గాని కూటమి దిక్కే పోతున్నారు. ఎందుకనంటే కారణం షర్మిలక్కనే అంటున్నారు. సర్కార్ను విమర్శించాల్సింది పోయి ఇంకా జగనన్న మీదనే విమర్శనాస్త్రాలు ప్రయోగిస్తున్నది. అంటే పార్టీ అజెండా కాకుండా సొంత అజెండాతోటి రాజకీయం చేస్తున్నది కాబట్టి పంక పార్టీలకెంచి చెయ్యి పార్టీల షరీకైనా కూడా ఏం ఫాయిదా ఉంటది అని అనుకుంటున్నారట లీడర్లు. అట్లనే ఆమె అనుకున్నోళ్లకు తప్పితే పార్టీలా వెనకటికెంచి ఉన్నోళ్లను పట్టించుకుంటలేదట. ఇటు సొంత పార్టీని గెలిపించుడు అటుంచితే కనీసానికి ఒక్క సీటు కూడా గెలిపించుకోలేకపోయింది. అటు వేరే పార్టీలకెంచి లీడర్లను షరీక చేపించుకోలేకపోతున్నది. జనాలకు పార్టీని తీసుకుపోతలేదు. గిట్లయితే అచ్చేతాప ఎలక్షన్లో కూడా ఏపీల షెయ్యి పార్టీ ఉన్నదా లేదా అన్నట్టే ఉంటది తప్పితే షర్మిలక్క పీసీసీ అయ్యి ఏం ఫాయిదా లేదు అని చాలా మంది మాట్లాడుకుంటున్నారట పార్టీలా. ఇక మరి ఎట్లయినా ఇప్పుడు చాలా రాష్ట్రాల పీసీసీలను మారుతున్నారు కదా, దాంట్లో ఏపీ కూడా ఉంటదో లేదో షెయ్యి పార్టీ పెద్ద లీడర్లకే తెలవాలి. కానీ పాపం షర్మిలక్క ఒకళ్ళ పీసీసీ తీసేత్తనైతే పెనం మీదకెంచి పొయ్యిల వడ్డట్టే అయితది అక్క పరిస్థితి అని అనవట్టిండ్రు గీ ముచ్చటెరకైన పబ్లిక్కు.